శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథా విశేషములను, అందలి ధర్మ మర్మములను, తత్వమును మనకు అందచేయునట్టి పరమపావనమైన గ్రంథము. Master E.K గారు సంకల్పించిన Krishna కథా నవలా సప్తకమున మూడవ గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినది. ఇందలి కథావస్తువు వ్యాసప్రోక్తములైన భారతము, భాగవతము, హరివంశము, పద్మపురాణము ఆధారములుగా స్వీకరింపబడినవి. ఈ గ్రంథములందలి ఘట్టములను సమన్వయించి చేసిన రచన ఈ Dharmakayudu. అటువంటి ఈ గ్రంథమునందలి 25 అధ్యాయములు మనము పూర్తి చేసుకున్నాము. 26వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Narakasura వధ జరిగినది. అటుపైన ఈ దుష్టులందరూ కలిపి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లోని విశేషాలను ఈ అధ్యాయంలో చూద్దాము. గిరివ్రజపురమందలి రాజప్రాసాదము మార్గశీర్షమాసపు నీరెండలో సువర్ణకాంతులను వెలార్చుచున్నది. ప్రాసాదముపై గల శాంతకుంభమయ గోపురములపై పావురముల గుంపులు నీరెండలో రెక్కలల్లార్చుచున్నవి. ప్రాసాదము యొక్క బాహ్యోద్యానమందుగల ఫలవృక్షములపై రామచిలుకలు కిలకిలారావములతో కోలాహలము చేయుచున్నవి. అచటి పరిచారక జనమున కొందరు చెట్ల మొదళ్లలో నీటిని నింపుచున్నారు. మరికొందరు ప్రాసాద ప్రవేశ ద్వారమునకు ముందు భాగమును చిత్ర విచిత్రములైన ముగ్గులతో అలంకరించుచున్నారు. ప్రాసాదమందలి రహస్య సమావేశ భవనము రత్నమయములగు కంబళ్లతో, సువర్ణ ఖచ్చితములగు ఆసనములతో సుసంజ్ఞితమై ఉన్నది. ఆ సమావేశ భవన ద్వారము వద్ద వేత్రహస్తులకు కావలివారు వారి వారి స్థానములలో నిలిచి ఉండిరి. మగధాధిపుడగు జరాసంధుని ఆహ్వానమునందుకొని భరతఖండమందలి హస్తిన, గాంధార, చేది, కరూష, విదర్భ, అవంతి మున్నగు రాజ్యముల పాలకులు ముందటి దినముననే గిరివ్రజమును చేరి అతిథి గృహములందు విడిది చేసి ఉన్నారు. యువరాజైన సోమకుమారుడు వారెల్లరికీ వలసిన ఏర్పాట్లను యథోచితముగా గావించెను. ఈ సమావేశమునకు విచ్చేసిన వారిలో గాంధార యువరాజగు శకుని భారతదేశ సార్వభౌముడిగా దగిన బలపరాక్రమ సంపన్నుడుగాకున్నను తన మేనల్లుడగు సుయోధనుని సమ్రాట్టుగా నిలిపి పరోక్షముగా సార్వభౌమత్వము వహింపవచ్చునని ఎప్పటికప్పుడు మాయోపాయమును పన్నుచున్నాడు. ఇక దుర్యోధనుడు జన్మతః అధికార దాహము కలవాడగుట వలన కురురాజ్యమునకు వారసుడు తానే అని నిరూపించుకొని దానిని యుధిష్ఠిరునకు దక్కనీయక సార్వభౌమత్వమను అందలమెక్కుటకు తీవ్ర ప్రయత్నము చేయుచున్నాడు. తనకంటే అన్ని విధములా బలసంపన్నుడైన జరాసంధుని పైన కూడా ఆధిక్యమును సాధించుటకు రహస్యముగా తన మిత్రుడైన కర్ణుని అతని పైకి పంపుటయు, కర్ణజరాసంధులు ఒకరినొకరు జయింపలేక పరస్పరము రాజీకి నొడంబడుటయు ఇంతకు మున్నే జరిగి ఉన్నది. జరాసంధుడు ఆది నుండి తానే వేదధర్మ పరిరక్షకుడను అనియు యావద్భారతమునకు సమ్రాట్టు కాదగినవాడననియు భావించి అందుకు వలసిన ప్రయత్నములను చేపట్టుచున్నాడు. ఇతడు బలవంతుడగుట చేత శిశుపాలుడు, దంతవక్త్రుడు, పౌండ్రకుడు, సాల్వుడు, రుక్మి మొన్నగు ఎందరో పాలకులు అతని పక్షమును అవలంబించిరి. వీరెల్లరును జరాసంధుని వలన భీతులగుటయే కాక అతని వంటి దుష్ట స్వభావులగుటచే వారికి అతనితో మైత్రి పొసగినది. సార్వభౌమత్వమునకై దృఢమగు కృషి చేయుచున్న వారిలో ఏకలవ్యుడు ఒకడు. అతని తండ్రియగు హిరణ్యధనస్సు యవనుల యొక్కయు గాంధారుల యొక్కయు బలమును యుక్తిగా ఉపయోగించి పార్వతేయులను సంఘటితపరచి వారిని తన వశవర్తుల గావించి వారి తిరుగుబాటుతో తన కుమారుని భారత సార్వభౌముని గావింప వేచి ఉన్నాడు. కాని ఏకలవ్యుడు రాకుమారుడు గాకుండుటచే జరాసంధుడు ప్రస్తుతము ఆ సమావేశమునకు అతనిని ఆహ్వానించుట జరుగలేదు. ఏకలవ్యుణ్ణి ఆహ్వానించలేదండి. ఎందుకంటే అతను రాకుమారుడు కాదుగా. సూర్యోదయానంతరము 6 గడియల కాలమునకు సమావేశమునకు ఆహ్వానితులైన రాజన్యులెల్లరునూ సమావేశ భవనమునకు చేరుకొనిరి. ఇంతలో జరాసంధుడు ప్రవేశించి అచటి వారినెల్లరినీ అభినందించి అధ్యక్ష స్థానమున గల ఉన్నతాసనమున అధిష్ఠించెను. అధ్యక్షుడెవరండి? అదిగో జరాసంధుడు. మిగిలిన వారెల్లరూ తమకు నిర్దేశింపబడిన ఆసనములందు ఉపవిష్టులైరి. సోమకుమారుడు ముందుగా ఎల్లరకు స్వాగత వచనములు పలికెను.
అంతటా జరాసంధుడు సభాసదులను ఉద్దేశించి గంభీర స్వనము ఇట్లు పలికెను. శ్రీకృష్ణునిచే Narakasura సంహరింపబడిన అంశమును సమీక్షించి మన కర్తవ్యమును నిర్ణయించుటకే ఈ సమావేశము ఏర్పాటు చేయడమైనది. కొన్ని సంవత్సరములుగా మన రాజ్యములందలి రత్న సంపదలు, సువర్ణము, అశ్వగజాది సైన్య సంపదయును మాయమగుడ్చుండుట మనమెరుగునది. అంతేకాక వివిధ దేశ రాజకన్యలెందరో అపహరణకు గురియగుట జరుగుచున్నది. ఈ విధమైన కార్యక్రమములు నిర్వహించిన వారు ఏ సీమకు చెందినవారో తాము అపహరించిన వివిధ సంపదలను, కన్యలను ఎచట దాచి ఉంచిరో అను అంశము కూడా మన చారులెవ్వరునూ కనుగొనలేకపోయిరి. శత్రువులెవరునూ చొరబడుటకు అలవి కాని ఈ మగధ రాజ్యమందును ఇట్టి దుశ్చర్యలు జరుగుట వింతగొలుపుచున్నది. ఎంత ప్రయత్నము గావించినను మనము ఈ దుశ్చర్యలను నిలువరింపలేకపోయితిమి. భరతి భూమియందు ఇట్టి దురాగతములకు గురిగాని రాజ్యమేదైనా ఉన్నట్లు మీలో ఎవరికైనను ఎరుకకు వచ్చినదా? అంటే ఎప్పటినుంచో వీళ్ళ ప్రదేశంలో, వీళ్ళ దేశంలో ఇవి జరుగుతున్నాయండి. అంటే ధనరాశులు, కన్యలను అపహరించుకొని వెళ్ళిపోతున్నారు. ఎవరంటే అదిగో ఆ Narakasura. అయితే ఇట్లా చేస్తున్నారు. ఇలా వీళ్ళ దురాగతాలకు గురికాని రాజ్యం ఏదైనా ఉందా అని అడుగుతున్నాడండి మీటింగులో. శిశుపాలుడు అంటున్నాడు, అది అట్లుండనిండు. నేను వివాహమాడ వాంఛించిన వైదర్భిని అంటే రుక్మిణిని ఆ ధూర్త యాదవుడు గునిపోయిన సందర్భమున వానిని శిక్షింతుమని తమరును ఈ రుక్మియును శపథములుగా అవించిరి కదా. కాని ఏమైనది? ఆతడు మరి ఏడుగురు వనితలను కూడా వివాహమాడుట జరిగినది. అది చాలదన్నట్లుగా ఇప్పుడు క్రొత్తగా 16,100 మంది రాచకన్యలను ఆతనినే వరించిరట. అంటే ఆ రాచకన్యలు కూడా ఆతనినే వరించిరట అంటున్నాడు. అప్పుడు రుక్మి అంటున్నాడు. రుక్మిణి అంటే రుక్మి అంటే రుక్మిణి యొక్క అన్నగారండి. ఆ రుక్మి అంటున్నాడు, అందుకు మనము చేయగలిగినదేమున్నది కానీ అతనికి వివాహమైన ఏడుగురిలో మీ పెద్ద తల్లులగు రాజాధిదేవి యొక్కయు శృతకీర్తి యొక్కయు కుమార్తెలను కలరు కదా అంటే అప్పుడు దంతవక్త్రుడు అంటున్నాడు, వారిలో మిత్రవింద అను ఆమె ఈ విందాను విందుల సహోదరియే కదా. మరి Krishna తో ఈమె కళ్యాణమగుటకు వీరెట్లు అనుమతించుట జరిగినది? అప్పుడు ఈ విందాను విందులు అంటున్నారండి, మేమిందులకు అనుమతించుట అసంభవము. పాండవులు మాకు పెద్ద తల్లియగు పృథాదేవి యొక్క కుమారులే, వరుసకు సోదరులే అయినను మేము దుర్యోధనుని అనుసరించిన వారమగుటచే అతని విరోధులగు పాండవులు మాకును విరోధులే. మా విరోధులకు పాండుకుమారులకు సచివుడగు Krishna తో వియ్యమును ఎట్లు నిరుపుగలము? కాని మా సోదరి అతనిని వరించుటయు, ఆపై మా జననీ జనకులు ఆమెను Krishna ని కోసంగా అంగీకరించుటయు మా ప్రమేయము లేకయే తటస్థించినది. ఈ రుక్మి వలనే మేమును సంకటమున పడితిమి కాని Krishna తో పోరాటమునకు మాత్రము మేము సమకట్టలేదు అన్నారండి ఈ విందాను విందులు. అటుపైన దుర్యోధనుడు అంటున్నాడు, అది ఏ అననేలా ఈ రుక్మి చెల్లెలిని శ్రీకృష్ణుడు పరిణయమాడుటయే కాక రుక్మిణీకృష్ణుల తనయుడైన ప్రద్యుమ్నుడును ఈ రుక్మి కుమార్తెను కొనిపోయి వివాహమాడెను కదా, మరి ఆ విషయమును ఏమనవలెను అంటే అప్పుడు రుక్మి అవమాన వేదనతో నవనతవదనుడై అంటున్నాడండి, నాకు శత్రువైన ఆ ధూర్త గోపాలుని కుమారునకు నా కుమార్తెయగు శుభాంగిని నేనుగా నొసంగుట జరుగలేదు. నేనామెకు స్వయంవరమును ఏర్పరచి దానికి ప్రద్యుమ్నుని ఆహ్వానింపలేదు. నా కుమార్తె ఆతని యందు అనురక్త అయిన విషయము నేనెరుంగలేకపోయితిని. పిలువని పేరంటముగా అతడు స్వయంవరమునకు విచ్చేయగా నా కుమార్తె ఆతనిని వరించుట జరిగినది. వారిరువురి వివాహము నాకు సమ్మతి కాకుండుట చేతనే ప్రద్యుమ్నుడు శుభాంగిని ద్వారకకు గొనిపోయి అచట వివాహమాడెను. అంటే అప్పుడు శిశుపాలుడు అంటున్నాడు, ఇక కేకయరాజసుతయు మా పెద్ద తల్లియగు శృతకీర్తి యొక్క కుమార్తెయును అగు భద్రను ఆమె సహోదరులే స్వయముగా Krishna ని కొసగి వివాహము జరుపుట శోచనీయము. అంటే అప్పుడు దంతవక్త్రుడు అంటున్నాడు, మా తల్లియగు శృతదేవకును శిశుపాలుని తల్లియగు శృతశ్రవసకును సోదరీమణులైన వారి కుమార్తెలే మాకు విరోధియగు ఆ ధూర్త గోపాలునకు పత్నులగుట మాకు తలవంపులుగా ఉన్నది. అంటే అప్పుడు పౌండ్రకుడు అంటున్నాడు, కోసల మద్రరాజ్యములతోనూ వివాహ సంబంధములేర్పడి Krishna నకు రాజకీయ లబ్ధి కలిగినది. ఇది ఇట్లే కొనసాగినచో ఇంకెన్ని రాజకుటుంబములు అతనికి సన్నిహితములగునో అని నా సందేహము. అంటే చిరాకు పడుతూ అప్పుడు జరాసంధుడు అంటున్నాడు, అతి ప్రధానమైన రాజకీయాంశమును చర్చించుటకు కదా ఈ సమావేశము ఏర్పాటైనది. అట్టిచో మీరిట్లు అసందర్భములైన విషయములను ప్రస్తావించుట సముచితము కాదు. ఇట్టి వ్యక్తిగత విషయములు పురస్కరించుకొని మనము పరస్పరము అపహసించుకొనుట విపరిణామములకు దారితీయును. ఇంతకును నేనడిగిన ప్రశ్నకును ఎవరును బదులు పలుకరేమి అంటే శకుని అంటున్నాడు. భరతఖండమునందంతటను తమరు ప్రస్తావించిన దురాగతములను నిలువరించి నిలిచినవి యదురాష్ట్రమును ఇంద్రప్రస్థపుర రాజ్యమును మాత్రమే. అంటే ఆ Narakasura అపహరించుకెళ్లారు కదండి భారతదేశం పైకొచ్చి ధనరాశులను కన్యలను అపహరించుకొని వెళ్ళాడు అని వీళ్ళకి సమాచారం వచ్చింది కదా. అట్లా అపహరించుకోని ప్రదేశం ఉందా, దానికి గురిగాని ప్రదేశం ఏమన్నా ఉందా అని జరాసంధుడు అడిగాడు. శకుని అంటున్నాడు, అయితే యదురాష్ట్రమును ఇంద్రప్రస్థపుర రాజ్యము మాత్రమే అన్నాడండి. ఈ సమాచారము వినుసరికి అచటి వారెల్లరూ నివ్వెరపోయిరి. అప్పుడు సాల్వుడు అంటున్నాడు, Narakasura వధానంతరము ఇట్టి దుశ్చర్యలాగిపోవుట వలన అంత గోప్యముగా వీనిని నిర్వహించినది Narakasura ఏ అని మనము ఊహింపవచ్చును కదా. అప్పుడు జరాసంధుడు అంటున్నాడు, దీనినంతటినీ బట్టి నరకుడు ఎంతటి మాయా బలసంపన్నుడో మనము ఊహింపవచ్చును. భరతఖండమునందలి వివిధ రాజ్య పాలకులలో ఎవ్వరునూ ఇట్టి అపహరణ చర్యలకు కారకుడు అతడని తెలియలేకపోయిరి కదా. అతని ఆవాసమును కూడా పసిగట్టుట జరుగలేదు. ఇట్టి సందర్భమున గోపాలకుడగు Krishna తన రాజ్యమున నరకుని చర్యలను నిరోధించుటయే కాక అతని రాజ్యసీమను గుర్తించి అసహాయసూరుడై తానొక్కడే అతని పురమును ముట్టడించి దుర్భేద్య దుర్గములను విధ్వంసము గావించుటయు సపరివారముగా అతనిని అంతమొందించుటయు జరిగినది. ఇది సామాన్య విషయము కాదు. అంతియేకాక ఇంతకు పూర్వమే తన కుమారుడగు ప్రద్యుమ్నుని చేత మాయాబలశాలియగు Sambarasura ని సంహరింపచేసెను. వీనిని బట్టి తేలినదేమనగా Krishna మన ఊహలకు అందనంతగా మాయాశక్తిని సమకూర్చుకొని ఉండుట నిశ్చయము. అతడింకను బలోపేతుడైనచో వానిని నిర్జించుట మనకింకను దుస్సాధమగును. ఇందుకు తగిన ఉపాయమును యోచించుటకే ఈ సమావేశము ఉద్దేశింపబడినది. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, ఇటీవలనే ఖాండవ ప్రస్థ సమీపమున నుండి యక్షరక్ష పిశాచ పన్నగులకు ఆవాసమైన భయంకరమైన ఖాండవ వనమును Krishna దగ్ధము చేయించెనని తెలిసినది. ఆ సందర్భమున అర్జునునకు దివ్యరథమును ధనస్సును సమకూర్చెననియూ తెలిసినది. Krishna నకు కూడా ఒక మహామహిమోపేతమైన చక్రమును అతిలోక బల సంపన్నమగు ఒక గదయు ప్రాప్తించినవట. అర్జునునకు ఇట్టి ఆయుధములు ఎన్ని లభించినను వానిని నిర్జించుటకు మా మిత్రుడు కర్ణుడు ఉన్నాడు. Krishna ని విషయమున మాత్రము తగిన చర్యను సత్వరమే చేపట్టవలెను అనగా అప్పుడు విందుడు అంటున్నాడు, కేవలము ఆయుధముల వరకే పరిమితమైన విషయమైనచో అర్జునుని కర్ణుడు నిలువరింపవచ్చును. కానీ ఎదురాజ్యమునందువలనే పాండవుల పాలనాసీమలందును Narakasura ని అపహరణ చర్యలు సాగలేదన్నచో పాండవులకును మనకు తెలియని మాయాబలము ఏదియో సమకూరినట్లు అనిపించుచున్నది అనగా అప్పుడు అనువిందుడు అంటున్నాడు, పాండవులకు ఏ బలమైనను శ్రీకృష్ణునిది కాక వేరేమున్నది అంటే అప్పుడు శకుని అంటున్నాడు, మానవుని మేధాశక్తియే అన్నిటికీ మించిన శక్తి అని నా నమ్మకము. అది కాక వేరుగానేదియో మాయాబలమున్నదని నేను నమ్మజాలను. మీలో ఎవ్వరునూ శౌర్యబల సంపన్నతలో తక్కువ వారు కారు. అయినను Krishna ని గెలవవలెనన్నచో అతని యుక్తికి మించిన యుక్తిని ప్రయోగింపవలయును. తగిన యుక్తులను పన్నినవాడనై Krishna ని అతని యుక్తి బలముచే ఆపదలను తప్పించుకొనుచున్న పాండవులను నేను ఏనాటికైనను మట్టు పెట్టగలను అన్నాడండి శకుని. అప్పుడు శిశుపాలుడు అంటున్నాడు, మనము ఈ యుక్తులను పన్ను పని అమలు చేయుటయు అవి సఫలములగుటకు ఆ సఫలము అగుటయు వాటిల్లు లోపల Krishna మనపై విజృంభింపవచ్చును. కనుక సత్వరమే అతనిని పరిమార్చు ప్రయత్నమును దృఢముగా చేపట్టుట తప్పనిసరి. ఇప్పటికే అతని రాజ్యమును బలహీనపరచుటకై నేను కొన్ని చర్యలను ఆచరించి తిని అనగా అప్పుడు సాల్వుడు అంటున్నాడు, నా వద్ద మాయాశక్తులు గల విమానం ఒకటి గలదు. దీనిని నేను శివవరప్రసాదముగా పొంది తిని. ఇది కామగమనము కలది. దీనిని వినియోగించి ఈ భూమిని అయాదవము గావించుటతో నా మిత్రుడైన శిశుపాలునికి ప్రీతి వనర్చెదను అనగా అప్పుడు పౌండ్రకుడు అంటున్నాడు, మీరిన్ని విధముల యోచింప పనిలేదు. ఆ కుహనా వాసుదేవుని వధించుటకు నేనొక్కడనే చాలుదును అన్నాడండి. అప్పుడు జరాసంధుడు అంటున్నాడు, గాంధారాధీశుడగు శకుని తన మాయోపాయములను పన్నుట కొనసాగింపవచ్చును. పౌండ్రకుడు తన సాహసమును ప్రదర్శించుటకు ఇంకను సమయము ఉన్నది. సాల్వుడు సాధించిన విమానము ప్రయోజనకరమే, కానీ ప్రస్తుతము నేను మరి ఒక విధానమును నిశ్చయించి తిని. ఇంకో విధానం నిశ్చయించాటండి జరాసంధుడు. ఏమిటది? అదిగో చెప్తున్నాడు. సోణపురాధీశ్వరుడగు బాణాసురుడు మహేశ్వర వరప్రసాదమున సహస్రబాహువులు సాధించెను. అప్పటి నుండి తగిన బలవంతునితో యుద్ధము చేయుటకు అతడు ఉవ్విళ్ళూరుచున్నాడు. అతనికి అశేష సైన్య బలము కూడా ఉన్నది. అతడు మాయాశక్తి సంపన్నుడు కూడా. అతనిని Krishna ని పైకి సమరమునకు పురికొల్పుటయే మన ప్రస్తుత కర్తవ్యము అన్నాడండి జరాసంధుడు. ఆ తర్వాత చివరి వాక్యం చెప్తున్నారు. సమావిష్టులైన రాజ్యాధీశులెల్లరూనూ జరాసంధుని ప్రతిపాదనకు తమ సమ్మతిని తెలిపి అట నుండి నిష్క్రమించిరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 27వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.